మకర సంక్రాంతి సందర్భంగా అయ్యప్పస్వామి స్వర్ణాభరణాలు ఏనుగు అంబారిపై ఊరేగింపు మహోత్సవం కార్యక్రమం ఈ నెల పద్నాలుగవ తేదీన నిర్వహిస్తున్నట్లు శ్రీమణికంఠ అయ్యప్ప ఉత్సవ కమిటీ అధ్యక్షుడు సాహితీ రాము గురుస్వామి తెలిపారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని శ్రీ నవరత్నాలయ దేవస్థానంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ పద్నాలుగవ తేదీ ఉదయం పదకొండు గంటలకు కరెంట్ ఆఫీస్ పక్కన ఉన్న సంజీవని హనుమాన్ మందిరం నుంచి ఏనుగు అంబారిపై స్వామివారి ఆభరణాల ఊరేగింపు ప్రారంభమవుతుందని అన్నారు. ఊరేగింపులో వివిధ కళాకారుల వేషధారణతో అయ్యప్ప స్వాముల ఆటపాటలతో నిర్వహిస్తామని అన్నారు. రాత్రి ఏడు గంటలకు అయ్యప్పస్వామి ఆభరణాల అలంకరణ దర్శనం ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. ఈ మీడియా సమావేశంలో అధ్యక్షులు జయప్రకాష్, మోహన్ రావు, ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ, కోశాధికారి విశ్వనాథరావు, సభ్యులు పరమేశ్వర్ గౌడ్, ధనరాజ్, వెంకట్ ఇతర అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
హరిహర సుతనే స్వామి శరణం, స్వామి శరణం. సంగారెడ్డి పట్టణ ప్రజలకు మరి అయ్యప్ప స్వాములకు, గురుస్వాములకు నవరత్నాల దేవాలయం నుంచి ఆహ్వానం పలుకుతున్నాము. ఆభరణాల ఊరేగింపు పద్నాలుగవ తారీఖు ఒంటి గంటకు హనుమాన్ పదకొండు గంటలకు హనుమాన్ దేవాలయం నుంచి బయలుదేరి ఐదున్నర వరకు నవరత్న దేవాలయానికి వస్తుంది.
పదకొండు పదకొండు
ఇది ఆరో సంవత్సరము కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇటువంటి మహత్తర కార్యమైన ఆభరణాల ఊరేగింపును తిలకించి దర్శించగలరని మా యొక్క మనవి. ఇందులో అంబారి అంబారి
ఏనుగు అంబారి.
ఏనుగు అంబారి వస్తుంది కాబట్టి తమరందరూ వచ్చి తిలకించి మా నవరత్నాలయ భక్తులకు విరించేయగలరని మా యొక్క మనవి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. రేపు జనవరి పద్నాలుగో తారీఖు బంగారు ఆభరణాల ఊరేగింపు కార్యక్రమం ఏనుగు అంబారిపై స్వామి వారి ఊరేగింపు ఉంటుంది స్వామి. ఈ కార్యక్రమం మన కరెంట్ ఆఫీస్ హనుమాన్ దేవాలయం నుండి పదకొండు గంటలకు మొదలై ఇక్కడ సాయంత్రం వరకు, సాయంత్రం ఆరు గంటల వరకు ఇక్కడ దేవస్థానంకు చేరుకుంటుంది. ఇట్టి దిగ్విజయమైన మన ఆభరణాల ఊరేగింపు కార్యక్రమం ఈసారి అంగరంగ వైభవంగా జరుగుతుంది స్వామి. ఈ కార్యక్రమానికి మన ఇంతకుముందు మాలలు వేసిన స్వాములు వాళ్ళ ఫ్యామిలీతో అందరూ ఖచ్చితంగా రావాలని, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఈ రథయాత్రలో కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అందరూ వస్తారు. ఈ మన ఈ ఆభరణాల ప్రోగ్రాం ఏదైతే ఉందో మనకు సంబంధించి మాలలేసిన వాళ్ళు కూడా రా రాలేని పరిస్థితి ఉంది. వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రోగ్రాంలో పాల్గొని తన వంతు ఒక వన్ అవర్ ఫ్యామిలీతో వచ్చి అందరూ ఉంటే బాగుంటుంది, మనం కూడా ఐకమత్యంగా ఉన్నామని తెలుస్తుంది. ఇటువంటి కార్యక్రమం దిగ్విజయం అధిక సంఖ్యలో కూడా భక్తులు, అయ్యప్ప భక్తులే కాకుండా సివిల్ స్వాములు అందరూ పాల్గొనాలని, ఇట్టి కార్యక్రమం దిగ్విజయంగా చేయాలని. అదేవిధంగా ఈ నవరత్నాల దేవస్థానంలో గత నవంబర్ ఇరవై తారీఖు నుండి ఈ జనవరి రేపటి వరకు అన్నదాన కార్యక్రమం కూడా దిగ్విజయంగా పూర్తయింది స్వామి. ఈ అన్నదాన కార్యక్రమం కార్యక్రమాన్ని కూడా సహకరించిన భక్తులకు కూడా నా యొక్క కృతాభివందనాలు. అలాగే మెయిన్ ప్రోగ్రాం ఏదైతుందో మన ఆభరణాలు ఊరేగింపు ఊరేగింపు కార్యక్రమం సాయంత్రం అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఆరు గంటలకు ఇక్కడ స్వామివారికి శబరిమలలో ఏ విధంగా అయితే ఆభరణాల అలంకరణ జరుగుతుందో అదేవిధంగా ఇక్కడ జరుగుతుంది స్వామి. ఆ ఆభరణాల అలంకరణ అనంతరం జ్యోతి అక్కడ వెలుగుతుంది. ఆ జ్యోతి వెలిగినాక కూడా ఇక్కడ దర్శనం కూడా అందరికీ భక్తులకు కలుగుతుంది. ఇట్టి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. అదేవిధంగా అయ్యప్ప స్వామి నా మనవి ఒకటే స్వామి, మన ఇటువరకు ఇదివరకు ఇప్పుడు శబరిమల వెళ్ళొచ్చిన అయ్యప్ప భక్తులు కూడా అందరూ వారి వారి కుటుంబ కుటుంబాలతో పిల్ల పాపలతో అందరూ కూడా స్నేహితులతో కలిసి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొనాలని మరీ మరీ వేడుకుంటున్నాను స్వామి. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
ఈ సంవత్సరం మకర సంక్రాంతి అనగా పద్నాలుగో తారీఖు రోజు ఏనుగు అంబారి ఆభరణాల ఊరేగింపు ఉంటుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరంలో కనీసం మనం మేము మాలేసుకున్నప్పటి నుంచి ఈ ఈ ఏదైతే కార్యక్రమం ఉందో ఆభరణాల కార్యక్రమం దీన్ని ఘనంగా చేయాలి, భారీ ఎత్తున చేయాలని చెప్పేసి అనుకుంటాం. సంగారెడ్డిలో వచ్చేసి అయ్యప్పలు ఒక వెయ్యి మంది వరకు మాలధారణ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. వాళ్ళు దీక్ష మంచి చేసుకుంటున్నారు, అయ్యప్ప దర్శనం కూడా చేసుకుంటున్నారు, చాలా సంతోషంగా వస్తున్నారు. అయ్యప్ప ఆశీస్సులు అందరి మీద ఉన్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరం చేస్తున్న ఆభరణాల కార్యక్రమానికి ముక్కుబడి కాకుండా పెద్ద ఎత్తున సాములు, సివిల్ సాములని కాకుండా మీరు మాలలున్నా లేకపోయినా మాలలున్నగా ఊహించుకొని స్వామివారి ఆభరణాలలో పాల్గొని, ఎందుకంటే ప్రతి దగ్గర కూడా ఏ ఒక్క చిన్న కార్యక్రమం చేసినా భారీ ఎత్తున మరి పాల్గొంటూ ఉన్నారు స్వామి. మన అయ్యప్పలలోనే సంకేత లోపం కనిపిస్తూ ఉంది. ప్రతి సంవత్సరం ఉన్న వాళ్ళమే చూసిన వాళ్ళ ముఖం మేము మొక్కుబడిగా చెల్లించుకుంటున్నట్టు కనిపిస్తుంది స్వామి. ఇది అందరి బాధ్యత, మా ఒక్కరి బాధ్యత కాదు. ఎందుకంటే అందరం కలిసికట్టుగా చేసుకోవాలి. ఎందుకంటే సంగారెడ్డిలో ఉన్న ప్రతి మాలధారణ చేసిన స్వాములందరూ కూడా చాలా నిష్ట నియమాలతో చేసిన స్వాములు ఉంటారు, చాలా భక్తితో ఉన్న స్వాములే కనుక మీరందరూ దయచేసి ఈ ప్రోగ్రాంను కూడా మీరు విజయవంతం చేయాలి. ఒక్కరోజు స్వామి మనకు ఆ రోజు అయ్యప్ప మనం ఈ నలభై రోజులు ఏదైతే యాభై రోజుల దీక్ష మండల దీక్ష చేస్తూ ఉన్నామో ఆ దీక్షలో భాగంగా ఇది కూడా ఒక దీక్షగా కఠినంగా తీసుకొని ఒక్కరోజు పండుగ అనుకోకుండా స్వామివారికి మనం ఊరేగింపులో పాల్గొంటే అదే పదివేలుగా మీరు భావించుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలి స్వామి. ఎందుకంటే ప్రతి సంవత్సరం వచ్చిన వాళ్ళే వస్తున్నాం ఉన్నారు, కొత్త వాళ్ళు రావట్లేదు. ఈరోజు సివిల్లో ఉన్నాము మేము పోవద్దు అనుకోవద్దు, పండుగ తెల్లారి కూడా చేసుకోవచ్చు స్వామి. అందరికీ పాదవందనం చేస్తున్న చాలా భారీ ఎత్తున రావాలి ఈసారి మన సాములు వస్తారన్న నమ్మకం కూడా మాకు ఉంది. ఎందుకంటే మా దగ్గర ఉన్న సంఘటితం మా దగ్గర ఉన్న యూనిటీ ఎక్కడ లేదని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. సంగారెడ్డిలో ఉన్న వాళ్ళందరూ కూడా విఘ్నులు కనుక మా అయ్యప్పలందరూ సివిల్ స్వాములు కానీ భారీ ఎత్తున పాల్గొని ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి ఏ శరణమయ్య స్వామి.